స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. సంతోషము ఎక్కడ దొరుకుతుంది అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక మీరు ముగింపు వరకు దేవుని యొక్క వాక్యమును ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన మనవులను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. స్నేహితులారా, జీవితంలో ఏ ఒక్కరూ దుఃఖంలో ఉండాలని, సమస్యలలో ఉండాలని, కన్నీళ్ళు, ఆపదల మధ్య, ఒత్తిడి మధ్య జీవించాలి అని అనుకోరు కదండి. ప్రతివారు తమ తమ జీవితంలో సంతోషాన్ని, ఆనందాన్ని, ప్రశాంతత, నెమ్మదిని అనుభవించాలనే కోరుకునేటటువంటి వారుగా ఉంటారు. అయితే సంతోషాన్ని ఏ రీతిగా పొందుతాము అంటే, మానవులకు ఉన్నటువంటి అవగాహన ఏమిటంటే, మంచి సంపాదన కలిగి ఉన్నప్పుడు డబ్బు, వస్తువులు, వెండి, బంగారములు, లోక సంబంధమైనటువంటి సంపదలను కలిగినప్పుడు చాలా సంతోషంగా ఉంటాము అని మానవులు తలపోస్తూ సంపాదన కొరకు ఎక్కువ విలువనిచ్చేవారుగా, వస్త్రములు, మంచి భోజనము తిన్నప్పుడు సంతోషాన్ని అనుభవిస్తామని, ఆల్కహాల్ తాగినప్పుడు, ఇష్టమైన వ్యక్తులతో సమయాన్ని గడిపినప్పుడు, ఇష్టమైన వ్యక్తుల యొక్క ప్రేమను పొందినప్పుడు, ఇష్టమైన పాటలు వింటే, డ్రింక్స్ తీసుకుంటే, ఆల్కహాల్ తీసుకుంటే, మత్తు పానీయాలు తీసుకుంటే సంతోషంగా ఉంటాము అని చాలామంది వీటి వెనకాల సమయాన్ని గడుపుచు తమ మనసునకు ఆందోళనను, శరీరానికి అనేక అనారోగ్యములను తెచ్చుకొనుచు ఉన్నారు. అయితే సంతోషము అనేది ఈ లోక సంపదల వలననో, వస్తువుల వలననో, మత్తు పానీయాల వలననో మనము అనుభవించము. చదవబడిన లేఖన భాగంలో యేసు ప్రభు శిష్యులు కూడా ఆయన శిలువ మరణాన్ని పొందుతూ వెళ్తూ ఉన్నాడని వారు ఆలోచించి ఎంతో దుఃఖాన్ని, వేదనను, కన్నీటిని అనుభవిస్తూ ఉన్నారు. అయితే ప్రభువు వారితో అంటూ, నిజమే, నేను మిమ్మల్ని విడిచి వెళ్తూ ఉన్నందుకు మీ హృదయములు దుఃఖంతో నింపబడి ఉన్నవి. అయితే మరలా నేను మరణాన్ని జయించి తిరిగి లేచినప్పుడు చెప్పలేని ఆనందాన్ని మీరు అనుభవిస్తారు అని. ఆనందము లేక సంతోషం అనేది దేవుని వలన కలిగేటటువంటిదని, దుఃఖాన్ని, సమస్యలను, కొరతలను దూరపరిచి దేవుడు అమితమైనటువంటి ఆనందాన్ని అనుగ్రహిస్తాడు అనే సత్యాన్ని తెలియజేస్తూ ఉన్నాను. స్నేహితులారా, ఈ దినాన ఏ వస్తువు వైపు మనం చూస్తూ ఉన్నామో, ఏ సంపద వలన సంతోషాన్ని అనుభవించాలని చూస్తూ ఉన్నామో, అయితే పరిశుద్ధ గ్రంథము ఇచ్చుచూ ఉన్న జవాబు ఏమిటంటే, సంతోషము అనేది వస్తువుల వలననో, మనుషుల వలననో, లోకము వలననో కలిగేటటువంటిది కాదు. పరిశుద్ధ గ్రంథ ఆలోచన ప్రకారము సంతోషం అనేది పరిశుద్ధాత్మ వలన కలిగేటటువంటిది. అది ఆత్మ యొక్క ఫలముగా తెలియజేయబడతా ఉన్నది. పరిస్థితులతో సంబంధము లేకుండా, కొరత ఉండని, నిరుద్యోగం ఉండని, ఆకలి దప్పికలుండని, లేక ఆర్థిక సమస్యలు ఉండని, అనారోగ్యం ఉండని, ఈ లోక సంబంధమైన బంధకాలు, శ్రమలు, పోరాటములు, శత్రువులు ఎన్నిటినీ మనం అనుభవిస్తూ ఉన్నా కూడా సంతోషాన్ని అనుభవించే మార్గం ఒకటి ఉంది. అదేంటనంటే పరిశుద్ధాత్మను పొందుకోవడం. పరిశుద్ధాత్మ కొరకు మనం కనిపెట్టి ప్రభువును అడిగినప్పుడు ఆయన పరిశుద్ధాత్మ మన జీవితంలో అనుగ్రహిస్తాడు. తద్వారా మన బాహ్య పరిస్థితులు ఏ రీతిగా ఉన్నా పరిశుద్ధాత్మ దేవుడు అంతరంగమైనటువంటి నెమ్మదిని, మానసికమైనటువంటి ప్రశాంతతను దేవుడు అనుగ్రహిస్తాడు. కనుక స్నేహితులారా, సంతోషం కొరకు, ప్రశాంతత కొరకు ఈ లోక సంబంధమైన వాటిని ఆశ్రయించక పరిశుద్ధాత్మను పొందుటకు ప్రభువును అడగవలెనని, ప్రభువు అడిగే ప్ర ప్రభువును అడిగే ప్రతి వారికి ఆయన పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తాడని వాగ్దానము చేసినటువంటి దేవుడుగా ఉన్నాడు. గనుక పరిశుద్ధాత్మను పొందుట, దేవునితో సహవాసము చేయుట విషయముల ద్వారానే మనము సంతోషాన్ని అనుభవిస్తామని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దయగల దేవ, మా మా జీవితములలో సంతోషాన్ని అనుభవించాలని సంపదల కొరకు, వెండి బంగారముల కొరకు, భోజనములు మత్తు పానీయముల కొరకు, స్నేహితుల కొరకు, స్నేహితురాండ్ల కొరకు వెంపర్లాడే వారంగా ఉన్నాము. అయితే నిజమైన సంతోషము మీరు అనుగ్రహించగలిగినటువంటి వాడవుగా ఉన్నావు. బాహ్యపరమైన పరిస్థితులతో సంబంధం లేకుండా నిజమైన సంతోషాన్ని ఇవ్వగలిగిన దేవా, మా జీవితంలో దుఃఖముంది, ఒంటరితనం ఉంది, వేదన ఉంది, కన్నీళ్ళు ఉన్నవి, భయం ఉండింది, బలహీనతలు ఉండింది. వీటికి అతీతంగా మా జీవితములను సంతోషంతో నింపవలసినదిగా ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న బిడ్డలను దర్శించి సంతోషాన్ని అందించవలసినదిగా మనవి చేస్తూ క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.